హలో ఎవ్రీవన్, ఏంటి మళ్ళీ బాదం జీడిపప్పుతో వచ్చాను, ఏంటి ఈసారి వెరైటీస్ అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పూతరేకులు అమ్ముతూ ఒక ఆవిడ కనిపించింది. పూతరేకులు అంటే మనకి ఇక నిజంగా పంచ ప్రాణాలు పెట్టేస్తాం అనుకోండి, అది కూడా ఉత్తి రేకులు మనం చేసుకునేలా అంటే చాలా ఇష్టంగా తీసుకుంటాం. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని, బెల్లం పౌడర్ కూడా మొన్న వాడపల్లి నుంచి తెచ్చుకున్నది ఉంది. సో మొత్తం 200 అంటే 100 పూతరేకులకి సరిపడా తెచ్చుకున్నాను. హాఫ్ ఆఫ్ the ఇప్పుడు చేసేద్దాం, మిగతావి అవి అయిపోయిన తర్వాత చేద్దామని కొంచెం అయితే చేస్తున్నాను. నేతిని కూడా కొంచెం వెయిట్ చేసుకున్నాను. రేకులు అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకుని కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కూడా తడి ఒత్తుకుని రేకుల మీద తడి ఒత్తించిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు మనం యాడ్ చేసుకుంటే పిస్తా పప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం బెల్లం పౌడర్ కూడా మనం తినేదాన్ని బట్టి కూడా యాడ్ చేసుకుని కొంచెం నేతిని యాడ్ చేసుకుని 2 సైడ్స్ ఫోల్డ్ చేసి తర్వాత ఎడ్జెస్ అనేది ఫోల్డ్ చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి పూతరేకులు. మనం పంచదార కూడా కావాలంటే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి హోమ్ మేడ్ పూతరేకులు అండ్ అలానే హోమ్ మేడ్ రేకులు కూడా ఇంట్లోనే స్వయంగా చేసి అమ్ముతారంట వాళ్ళు. చాలాసార్లు తీసుకొస్తారంటే ఏమో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి నాకు ఎప్పుడూ కనిపించలేదు. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలనిపించింది. ఇంత అర్జెంట్గా ఎందుకు చుడుతున్నానంటే మా వారు వెళ్ళిపోతున్నారు కాబట్టి, సో మా వారు తింటారు, ఆయనకి చాలా ఇష్టం కాబట్టి సో బాక్స్లో పెడదామని చెప్పేసి నేనైతే హాఫే చుడుతున్నాను. తర్వాత ఫ్రీ టైంలో పిల్లలకి చుట్టిద్దామని, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బెల్లం అయితే ఇంకా మంచిది కదా అని ఇంకా పిల్లలకి కూడా బెల్లంతోనే చేశాను. ఇంకా షుగర్ అనేది అవాయిడ్ చేసేసాను. ఇంకా నేతి ఈ వంకనైనా నేతి టేస్ట్ చేస్తారు, నెయ్యి ఫ్లేవర్ తగలాలి వాళ్ళకి, అలవాటు అవ్వాలి అని చెప్పేసి కొంచెం నేతిని ఎక్కువ వేసాను. మీ అందరికీ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నేనైతే ఆర్డర్ చేసుకోమని చెప్తాను. ఎందుకంటే నేను ఆత్రేయపురం ఎప్పుడైనా వెళ్ళినా, వాడపల్లి ఎప్పుడైనా వెళ్ళినా ఖచ్చితంగా మీ అందరికీ తెచ్చి డెలివరీ చేస్తాను. అండ్ అలానే ఫైనల్లీ చాలా బాగా అయ్యాయి. చేస్తూనే మేము ఆల్మోస్ట్ 10 to 12 అయితే లాగించేసాము. లాస్ట్లో నా కొడుకు కూడా చాలా బాగుందని రివ్యూ ఇచ్చాడు. Thank you so much your love and supporting. Bye bye.